హలో హాయ్ ఎవ్రీవన్ అండి, మారుతి సాహితీ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం సుస్వాగతం అండి. అంతా బాగున్నారా అండి? మేమంతా బాగున్నామండి. మనము నిన్న సిల్లీ ఫెలో నావెల్లో పెళ్లి చూపుల ఘట్టం దాకా వచ్చాం కదండి. రసవత్తరమైన ఆ ఘట్టం ఈరోజు ఎలా మొదలవుతుందో చూద్దామండి. మహాలక్ష్మి లోపలికి వెళ్ళి ఓ ఏనుగు లాంటి పిల్లని బయటకు తీసుకొచ్చింది. ఆ అమ్మాయే పిచ్చుక వరలక్ష్మి అని ఆ ముగ్గురికి అర్థమైపోయింది. పిచ్చుక వారి అమ్మాయి పిడుగులా ఉందేంటి? తల్లి చెవిలో గుసగుసలాడాడు బుచ్చిబాబు. అదే నేను చూస్తున్నా, తడారిపోయిన పెదాలతో నాలుకతో తడుపుకుంటూ అంది పార్వతమ్మ. కూర్చోమ్మా, గుటకలు మింగుతూ పిచ్చుక వరలక్ష్మితో అన్నాడు పర్వతాలరావు. పిచ్చుక వరలక్ష్మి దబ్బున సోఫాలో కూలబడింది. ఆ దెబ్బకి సోఫా స్ప్రింగులు కీచు కీచుమని శబ్దం చేశాయి. మీరు టిఫిన్లు కానియండి బావగారు అన్నాడు పిచ్చుక సుబ్బారావు. సీరియస్గా తినడం మొదలుపెట్టారు. అతని వ్యవహారం చూసిన పర్వతాలరావుకి మండింది. నిన్ను ఒట్టి తిండిపోతు వెదవా అనుకుంటారు, లబక్ లబక్మని మింగటం మాని కాస్త ఆ పిల్లదాని వంక చూడొచ్చుగా, బుచ్చిబాబు చెవిలో గుసగుసలాడుతూ విసుక్కున్నాడు పర్వతాలరావు. ఇంకా చూడ్డానికి అక్కడ ఏం మిగిలింది గనక? ఇందాక గుమ్మంలోనే చూడొద్దని అనుకున్నా, కొట్టొచ్చినట్టు మొత్తం మనిషి కనిపిస్తేను. బుచ్చిబాబు కూడా పర్వతాలరావు చెవిలో గుసగుస అన్నాడు. సరే సరే, మరి అంత సీరియస్గా ఆముదం తాగినట్టు మొహం పెట్టకు, కాస్త నవ్వు అన్నాడు. బుచ్చిబాబు నవ్వాడు. మరీ అంతగా నవ్వకు, జులై విధవ అనుకుంటారు. బుచ్చిబాబు విసుక్కుంటూ మళ్ళీ స్వీట్ మీద పడ్డాడు. టిఫిన్ కార్యక్రమం పూర్తయింది. కాఫీలు కూడా పిచ్చుక రమేషు, పిచ్చుక సురేష్లు సర్వ్ చేశారు. అంతా అయ్యాక పార్వతమ్మ గొంతు సవరించుకొని పిచ్చుక వరలక్ష్మిని అడిగింది. చూడమ్మా, నువ్వు ఇందాక చదువుకున్నావు? బీకామ్ ఫైనల్ దాకా చదివి ఆపేశానంటీ, సిగ్గుపడుతూ సమాధానం చెప్పింది పిచ్చుక వరలక్ష్మి. అదేం డిగ్రీ పూర్తి చేయలేదా అమ్మా? చదవాలంటే బోరా ఆంటీ, దీర్ఘాలు తీసింది పిచ్చుక వరలక్ష్మి. వాళ్ళు ముగ్గురు మొహమొహాలు చూసుకున్నారు. మరి ఇంట్లో ఉంటే బోరు కదమ్మా, రెండు క్షణాలు ఆగి ప్రశ్నించాడు పర్వతాలరావు. బోరెందుకు అంకుల్, ఇంట్లో టీవీలో అన్ని ఛానల్స్లోనూ సినిమాలు చూసుకుంటాను అంకుల్. అది బోరు కొడితే ఏదో ఒకటి తింటూ కూర్చుంటాను అంకుల్, గారాలు పోతూ సమాధానం ఇచ్చింది పిచ్చుక వరలక్ష్మి. వాళ్ళు ముగ్గురు మొహమొహాలు చూసుకున్నారు. మీరు మా అమ్మాయి అన్న ప్రతి మాటకి మీ ముగ్గురు మొహమొహాలు చూసుకుంటుంటే నాకు టెన్షన్ పెరిగిపోతుంది బావగారు అన్నాడు పిచ్చుక సుబ్బారావు. నీకు పాటలు పాడడం వచ్చా అమ్మా అడిగింది పార్వతమ్మ. మా అమ్మాయి చాలా బాగా పాటలు పాడుతుంది వదిన, ఏది ఓ పాట పాడవే అంది మహాలక్ష్మి. పిచ్చుక వరలక్ష్మి గొంతు సవరించుకొని ఓ సినిమా పాట అందుకుని అపస్వరాలతో పాటలు మొదలుపెట్టింది. హై బావలు సయ్య, హై మరదలు సయ్య, హై రింబోలా రింబోలా రింబోలా. చాలు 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 చాలు. కంగారుగా లేచి నిల్చున్నాడు పర్వతాలరావు. అతనితో పాటు పార్వతమ్మ, బుచ్చిబాబులు కూడా లేచి నిల్చున్నారు. అదేంటి బావగారు లేచిపోయారే, కూర్చోండి, లేటెస్ట్గా రిలీజ్ అయిన పాటల్ని కూడా మా అమ్మాయి పాడి వినిపిస్తుంది. వీల్లేదు, వీల్లేదంటే వీల్లేదు, మేము వెళ్ళిపోవాలి, మేము 7 గంటల్లోగా ఇక్కడి నుండి వెళ్ళిపోవాలని, లేకపోతే రాహు మెడని కేతువు పిసుకుతాడని మా సిద్ధాంతి గారు చెప్పారు. మేము 2 రోజుల తర్వాత ఏ విషయమైంది చెప్తాం అంటూ హడావిడిగా బయటకు వచ్చేశాడు పర్వతాలరావు. బుచ్చిబాబు, పార్వతమ్మ ఆయన్ని కంగారుగా అనుసరించారు. సాయంత్రం 6 గంటలు పార్కులో బుచ్చిబాబు మాట్లాడుతుండగానే సీత సిమెంట్ బెంచి మీద నుండి దిగ్గున లేచింది. ఏంటి సీత అలా లేచిపోయావు అడిగాడు బుచ్చిబాబు. లేకపోతే నువ్వు చెప్పే చచ్చు కబుర్లు వింటూ కూర్చోమంటావు. పెళ్లి చూపులకు వెళ్తాడంట, పెళ్లి చూపులకి వెళ్ళి ఆ రోడ్ రోళ్ళన్నే చేసుకోపో. విసురుగా ముందుకు అడుగులు వేసింది సీత. బుచ్చిబాబు సిమెంట్ బెంచి మీద నుండి ఒక్క గెంతు గెంతి సీత దారికి అడ్డంగా నిల్చున్నాడు. ఎందుకంత కోపం సిల్లీగా, ఆ అమ్మాయి మా నాన్నకే నచ్చలేదుగా అన్నాడు బుచ్చిబాబు. అయితే మీ నాన్నకు, అయితే నీకు నచ్చిందా, మీ నాన్నకు నచ్చలేదు కానీ కోపంగా చూస్తూ అడిగింది సీత. నువ్వుండగా నాకు వేరే అమ్మాయి నచ్చే ప్రసక్తే లేదు సీత, మా నాన్నగారికి నచ్చితేనే ప్రాబ్లం అని అంటున్నాను. అంటే ఒకవేళ ఆ అమ్మాయే మీ నాన్నకు నచ్చి ఉంటే చేసుకోవడానికి సిద్ధపడిపోయి ఉండేవాడు అన్నమాటే కదా. అబ్బా సిల్లీగా వేరే అర్థాలు తీయకు, ఇప్పుడు నచ్చలేదని చెప్తున్నానుగా, నచ్చితే ఏం చేసేవారన్న విషయం గురించి వాదిస్తావే సిల్లీగా. అంతలో పార్కులో పల్లీలమ్మే కుర్రాడు వాళ్ళిద్దరి మధ్యకి వచ్చాడు. సార్ పల్లీలు కావాలా సార్? వాడిని వాళ్ళిద్దరూ పట్టించుకోలేదు. అసలు నువ్వు పెళ్లి చూపులకు ఎందుకు వెళ్ళావు? బుచ్చిబాబును నిలదీసింది సీత. అమ్మా పల్లీలమ్మా, మా నాన్నగారు పిల్లని చూడ్డానికి మేము వస్తామని వాళ్ళకు ముందుగానే మాటిచ్చారంట సిల్లీగా. సార్ గరం గరం పల్లీలు సార్. అయితే రేపొద్దున వేరే వాళ్ళకి మీ అమ్మాయిని మా అబ్బాయికి చేసుకుంటామని మాటిస్తారు, చేసేసుకుంటావుగా? అమ్మా పల్లీలమ్మా తీసుకోండమ్మా. ఎలా అలా ఎలా అని చేసుకుంటాను, మీరిచ్చిన మాటతో నాకేం సంబంధం లేదని దెబ్బలాడతాను. సరే సార్ గరం గరం పల్లీలు సార్. అలాగే మీరిచ్చిన మాటతో నాకు సంబంధం లేదు అని పెళ్లి చూపులకు కూడా వెళ్లకుండా ఉండాల్సింది కదా. అమ్మా వేడి వేడి పల్లీలమ్మా తీసుకోమ్మా. సీతకి చిర్రెత్తుకొచ్చి పల్లీలమ్మే కుర్రాడి చెంప చెల్లుమనిపించింది. ఆ కుర్రాడు 2 క్షణాలు బిత్తరపోయి తర్వాత తేరుకొని ఏంటో పల్లీలు కావాలంటే ఇంత కోపం తెచ్చుకున్న మహాతల్లిని ఈమెనే చూస్తున్నా అని లోపల గొణుక్కుంటూ చెంప రుద్దుకుంటూ ముందుకెళ్ళాడు ఆ కుర్రాడు. నువ్వు అసలు ఆ పెళ్లి చూపులకి వెళ్ళడమే నాకు ఇష్టం లేదు. అసలు నీ తిక్క ఇలా కాదు కుదిరేది. నేను మా ఆఫీసులో ఏ మారుమూలకో ట్రాన్స్ఫర్ పెట్టుకుని ఈ ఊరొదిలి వెళ్ళిపోతా, అప్పుడు కానీ తెలుస్తుంది నీకు. బుచ్చిబాబుని రెండు చేతులతో పక్కకు తోసి విసురుగా పార్కు గేటు వైపుకు దారితీసింది సీత. సీత, నేను చెప్పేది విని సీత, బుచ్చిబాబు వెనక నుండి అరుస్తున్నాడు. క్షణాల్లో సీత పార్కు గేటు వేసి చేరుకొని అక్కడ ఉన్న ఆటోని ఎక్కి వెళ్ళిపోయింది. బుచ్చిబాబు వెర్రి మొహం వేసుకొని అలానే ఉండిపోయాడు. అప్పుడే చుడువా అమ్మేవాడు బుచ్చిబాబు దగ్గరకు వచ్చాడు. సార్, చుడువా తింటారా సార్? బుచ్చిబాబు వాడి పీకొచ్చుకొని ఈ అని గట్టిగా అరిచాడు. చుడువా తింటారా అని అడిగినందుకే అంత కోపం ఎందుకో వాడికి అర్థం కాక పాపం బిక్క చచ్చిపోయాడు. బుచ్చిబాబుకి ఆఫీస్ పని మీద మనసు అస్సలు లగ్నం కావడం లేదు. క్రితం రోజు సీత అలా లేచి వెళ్ళిపోవడం అతనికి చాలా బాధ కలిగింది. సీతకి అంత కోపం ఎప్పుడూ రాలేదు. నిజమే మరి, సీత పెళ్లి చూపులంటూ వేరే వాళ్ళ ముందు కూర్చుంటే నాకు మాత్రం కోపం రాదు అనుకున్నాడు బుచ్చిబాబు. సీతతో మాట్లాడితే తప్ప అతని మనసు స్థిమిత పడేలా లేదు. రాస్తున్న ఫైలుని పక్కకు పెట్టి హెడ్ క్లర్క్ టేబుల్ మీద ఉన్న ఫోన్ దగ్గరికి వెళ్ళి సీత పనిచేస్తున్న ఆఫీస్ నెంబరు తిప్పాడు. హలో అంది అవతల నుండి ఓ మగ కంఠం. హలో, సీతని ఓసారి పిలుస్తారా అడిగాడు బుచ్చిబాబు. మీ పేరు? అవతలి కంఠం అడిగింది. బుచ్చిబాబు చిర్రెత్తుకొచ్చింది. నా పేరు ఏమైతే వీడికెందుకు, సీతను పిలవచ్చు కదా అనుకున్నాడు. వల్లకాట్లో రామనాథం పళ్ళు కొరుకుతూ అన్నాడు బుచ్చిబాబు. అలాగా, ఏం పని మళ్ళీ ప్రశ్నించింది అవతలి కంఠం. బుచ్చిబాబుకి ఒళ్ళు మండింది. వాడి తప్పకుండా సీత బాస అయి ఉంటాడు, తప్పకుండా సీత బాసే అయి ఉంటాడు. చాలా కొంపలు మునిగే పనండి, పిలుస్తారా అన్నాడు కోపాన్ని అణుచుకుంటూ. ఓహో అలాగా, లైన్లో ఉండండి అంది అవతలి కంఠం. రాములు, సీతకి ఫోన్ వచ్చింది, రమ్మను అని చెప్పడం బుచ్చిబాబుకు వినిపించింది. అవును, ఇందాక మీ పేరు వల్లకాట్లో రామనాథం అని చెప్పారు కదా, మీ ఇంటి పేరు వల్లకాట్లో అంటే మీది ఏ కులమో నాకు అసలు అర్థం కావడం లేదు బుచ్చిబాబుతో అంది అవతల కంఠం. మాదా దిబ్బ కులం, దిబ్బలోళం అంటారు మమ్మల్ని పళ్ళు కొరుకుతూ అన్నాడు బుచ్చిబాబు. దిబ్బ కులం, వెరీ ఫన్నీ. అలాంటి కులం ఒకటి ఉందని నాకు ఈనాడే మీ వల్లే తెలిసింది. సీత వచ్చింది, మాట్లాడండి. 2 క్షణాల తర్వాత సీత సీత గొంతు వినిపించింది. హలో, ఎవరు అంది. నేనే బుచ్చిబాబుని అన్నాడు బుచ్చిబాబు. సీత అటు నుండి హలో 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 అని అరిచి డిస్కనెక్ట్ అయిపోయినట్టుంది సార్ అని వాళ్ళ బాస్తో అనడం వినిపించింది. లేదు, డిస్కనెక్ట్ కాలేదు, నేను లైన్లోనే ఉన్నాను అరిచాడు బుచ్చిబాబు. సీత ఫోన్ డిస్కనెక్ట్ చేసేసింది. బుచ్చిబాబుకి అర్థమైంది సీత కావాలనే అలా చేసింది అని. నిస్సత్తువగా రిసీవర్ క్రెడిల్ చేశాడు బుచ్చిబాబు. అప్పుడే ప్యూని వచ్చి, బుచ్చిబాబు గారు మిమ్మల్ని అయ్యగారు పిలుస్తున్నారు అని చెప్పాడు. బుచ్చిబాబు మేనేజర్ ఏకాంబరం క్యాబిన్లోకి వెళ్ళాడు. రావయ్యా బుచ్చిబాబు, నీకో బ్యాడ్ న్యూస్ అన్నాడు ఏకాంబరం. ఏంటండి? భయం భయంగా అడిగాడు బుచ్చిబాబు. నీకు విజయవాడ ట్రాన్స్ఫర్ అయ్యిందయ్యా, ఇదిగో ఇప్పుడే హెడ్ ఆఫీస్ నుండి ఆర్డర్ వచ్చింది. ఏ కిల్లారి కిత్తిగాడు నీకు ఈ ఆర్డర్ వేశాడో కానీ అంటూ ట్రాన్స్ఫర్ ఆర్డర్ తీసి బుచ్చిబాబుకి ఇచ్చాడు. ఆర్డర్ చదివిన బుచ్చిబాబు మొహం పాలిపోయింది. కొన్ని క్షణాల పాటు అతని మెదడు మొద్దుబారిపోయింది. సార్, ఈ ఆఫీసులో నేను చాలా అవసరమని, ఈ ఆఫీస్కి బాగా పనికి వచ్చేవాడినని, నన్ను సిల్లీగా విజయవాడ ట్రాన్స్ఫర్ చేయడం అనవసరమని మీరు రికమెండ్ చేస్తూ హెడ్ ఆఫీస్కు లెటర్ రాయండి సార్, దీనంగా మొహం పెట్టి అడిగాడు బుచ్చిబాబు. ఏకాంబరం తల అడ్డంగా తిప్పాడు. లాభం లేదు బుచ్చిబాబు, హెడ్ ఆఫీసులో అందరూ డస్కుడమాలుగాళ్ళు ఉంటారు. ఇలాంటి రికమెండేషన్లు వాళ్ళు ఖాతరు చెయ్యరు. నీ విషయంలో నేనేం చెయ్యలేను బుచ్చిబాబు. సార్ బాధగా అన్నాడు బుచ్చిబాబు ఇంకేం అనలేక. రెండు క్షణాలు ఆలోచించి ఏకాంబరం ఇలా అన్నాడు. ఇంతగా ప్రాధేయపడుతున్నావు కాబట్టి ఓ సహాయం చేస్తా. నిన్ను వెంటనే రిలీవ్ చేయకుండా అట్టే పెట్టుకుంటా. హెడ్ ఆఫీస్ వాళ్ళు అడిగిన పెండింగ్ పని చాలా ఉంది, బుచ్చిబాబు కొన్ని రోజుల పాటు నాకు అవసరమని చెప్తా. ఈలోగా నువ్వు నీ ట్రాన్స్ఫరు ఏ ఎమ్మెల్యేనో మినిస్టర్నో పట్టుకుని క్యాన్సల్ చేయించుకునే ప్రయత్నం చేసుకో, సరేనా? అలాగే సార్, thank you sir అని అతని క్యాబిన్ నుంచి నీరసంగా బయటకు వచ్చి తన సీట్లో కూలబడ్డాడు బుచ్చిబాబు. అతని బుర్రలో ఎన్నెన్నో ఆలోచనలు. ట్రాన్స్ఫర్ మీద విజయవాడ వెళ్ళిపోతే సీత ఇక్కడ, తను అక్కడ. సీతకి దూరంగా ఎలా బ్రతకడం? ట్రాన్స్ఫర్ని ఎలాగైనా ఆపించాలి. కానీ ఎలా ఎలా ఎలా? కాబట్టి చెప్తూ చెప్తూ ఆగి సీత మొహంలోకి చూశాడు బుచ్చిబాబు. ఆమె శ్రద్ధగా వింటుందని గ్రహించి మళ్ళీ కంటిన్యూ చేశాడు బుచ్చిబాబు. నేను ఎలాగైనా సరే నా ట్రాన్స్ఫర్ని ఆపుకోవాలి, లేకపోతే నువ్విక్కడ, నేను విజయవాడలో, అమ్మో నేను ఉండలేను. పెళ్ళి పెటాకులు లేకుండా మాత్రం ఎన్నాళ్ళైనా ఉండగలుగుతావు బుంగమూతి పెట్టి అంది సీత. అలా బుంగమూతి మొహం చూసేసరికి బుచ్చిబాబుకు తెగ ముద్దొచ్చేసింది. అటు ఇటు పరికించి చూశాడు. పార్కులో తమకి సమీపంలో ఎవ్వరూ లేరు. సీతని ముద్దు పెట్టుకోవాలని బుచ్చిబాబు ముందుకు వంగాడు. మరు క్షణంలో ముద్దు పెట్టుకుంటాడనగా పొదల వెనుక నుండి మెరుపులా చేతిలో బుట్టతో ఓ కుర్రాడొచ్చాడు. సార్, బఠానీలు కావాలా సార్ అడిగాడు కుర్రాడు. ఊహించని ఈ సంఘటనకి ఉలిక్కి పడి వెనక్కి పడ్డాడు బుచ్చిబాబు. బఠానీలు వద్దు, ఒకవేళ నీ దగ్గర పల్లీలు ఉంటే అవి కూడా నాకొద్దు, గరం గరంగా ఉన్నా నాకొద్దు, చల్లగా ఉన్నా అసలే వద్దు, పళ్ళు కొరుకుతూ అన్నాడు బుచ్చిబాబు. సీత కిసుక్కున నవ్వింది. బఠానీలు అమ్మే కుర్రాడు బుచ్చిబాబు వంక ఓసారి నిర్లక్ష్యంగా చూసి అక్కడికి 4-5 గజాల దూరంలో ఉన్న సిమెంట్ బెంచి మీద కూర్చొని వాళ్లనే చూడసాగాడు. వీడు ఇక్కడే ఎందుకు తగలడ్డాడు సిల్లీగా, ఎక్కడైనా వేరే చోటుకెళ్ళి కూర్చోవచ్చుగా విసుక్కుంటూ అన్నాడు బుచ్చిబాబు. అది వాడిష్టం, ఇది పబ్లిక్ పార్కు, ఎవరిష్టం వచ్చిన చోట వాళ్ళు కూర్చుంటారు. వాడిని ఇక్కడ కూర్చోవద్దన్న అనడానికి మనకు హక్కు లేదు. అంతేకాదు, మనం ఈ పార్కులోంచి బయటికి వెళ్ళేదాకా వాడిక్కడ నుండి లేవడు, మనకి కాపలా అన్నమాట. బఠానీలు కొనలేదన్న కసి తీర్చుకుంటున్నాడు వచ్చే నవ్వును ఆపుకుంటూ అంది సీత. వీడి దగ్గర బఠానీలు కొంటే అప్పుడు శనగలవాడు వాడొచ్చి కూర్చుంటాడు. ఇలా ఎలా వీళ్ళతో చచ్చేది, జుట్టు పీక్కున్నాడు బుచ్చిబాబు. అందుకే త్వరగా పెళ్లి చేసుకో, అప్పుడు నీకే విధమైన అడ్డు అదుపు ఉండదు. దాని గురించి మాట్లాడడానికే కదా ఇప్పుడు నిన్ను ఇక్కడికి రమ్మన్నాను. బుచ్చిబాబు ఈ మాట అనగానే ఆమెకి ఎంతో ఉత్సాహం వచ్చింది. చటుక్కున వంగి కుతూహలంగా ప్రశ్నించింది, అదేంటో కాస్త త్వరగా చెప్తావా? బుచ్చిబాబు గొంతు సవరించుకున్నాడు. మొన్న ఆ పిచ్చుకవారి పిడుగు పిల్ల మా నాన్నగారికి నచ్చలేదు కాబట్టి సరిపోయింది, లేకపోతే సిల్లిగా పెద్ద గొడవైపోయి ఉండేది. ఇంకా ఆయన ఊరుకోరని నాకు అర్థమైపోయింది. వరుస పెట్టి వేరే అమ్మాయిల్ని చూస్తూనే ఉంటాడు, నా దుంప తెంచుతూనే ఉంటాడు. కాబట్టి ఈ వేళే మా అమ్మా నాన్నలకు నీ గురించి చెప్తాను, వాళ్ళని ఎలాగైనా ఒప్పిస్తాను. దానికి నీ సహకారం కూడా కావాలి. ఏంటది? ఇదండి ఈరోజు ఎపిసోడ్. సిల్లీ ఫెలో నావల్లో ఈరోజు ఎపిసోడ్ ఇదండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరి ఆదరాభిమానాలు, ప్రేమ, ఆశీస్సులు మన మారుతి సాహితీ ఛానల్కి ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనందరం ఆనందంగా, ఆరోగ్యంగా, సుఖంగా, సంతోషంగా ఉండాలని ఎల్లవెల్లలా కోరుకునే మీ మారుతి సాహితీ ఛానల్ అండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందామండి. ఉంటానండి.